తుఫాను వలన అనేక మంది రైతులు కూడా ఆత్మహత్య చేసుకున్నట్టు వింటూ ఉన్నాం. ఎవరైతే భూమి సాగు చేశారో సాగు చేసినటువంటి రైతులకి మీరు ఇచ్చేటువంటి నష్టపరిహారం వాళ్ళకి చెందాలి. కౌలు రైతులందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని, నష్టపరిహారం కనుక కౌలు రైతులకు కాకుండా మీరు ఎవరికైతే భూమి ఉందో ఆ భూమి యజమానులకి కనుక మీరు అకౌంట్లో కనుక డబ్బులు వేసినట్లయితే కౌలు రైతులు దెబ్బతింటారు, కౌలు రైతులకు అన్యాయం జరుగుద్ది. కౌలు రైతుల్ని మీరు అన్యాయం చేసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లో కూడా రైతులు కౌలు రైతుల తరఫున జనసేన పార్టీ పోరాటం చేస్తుంది. మహత్తరమైనటువంటి ఉద్యమాన్ని నిర్మిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు తెలియజేసి ఉన్నారు ఆల్రెడీ. ముందుగానే కౌలు రైతుల్ని మీరు పక్కన పెట్టడం సరైంది కాదు. ఇప్పుడు భూమి పండించే భూమిలో 70% కౌలు రైతులు ఉన్నారు. ఈ కౌలు రైతులకి అన్యాయం జరగకూడదు. కౌలు రైతులకి ఎట్టి పరిస్థితుల్లో ఈ నష్టపరిహారం కౌలు రైతులకు చెందాలి. కౌలు రైతులకు కనుక చెందకుండా మీరు చేసినట్లయితే ఇది చాలా అన్యాయం, అక్రమం కూడా. దీన్ని మార్చుకోవాలి. మీరు మార్చుకుని కౌలు రైతుల అకౌంట్లో డబ్బులు వేయవలసిందిగా మేము జనసేన పార్టీ తరఫున కోరుతా ఉన్నాం.